ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గం మరోసారి సమావేశం కానుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కేబినెట్ సమావేశాలు జరిగాయి. అయితే ఉద్యోగులకు సంబంధించి అంశాలపై స్పష్టమైన ప్రకటనలు వెలువడకపోవడంతో ఈ సమావేశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రతి కేబినెట్ సమావేశంలోనూ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రకటనలు వస్తాయని ఉద్యోగులు ఆశించారు. ముఖ్యంగా నూతన పీఆర్సీ, మధ్యంతర భృతి, ఐఆర్, DA బకాయిలు వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఎదురు చూశారు. అయితే ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా ఉద్యోగులకు కొత్త పీఆర్సీకి సంబంధించి నిరాశ ఎదురైంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగనున్న కేబినెట్ సమావేశం ఉద్యోగుల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తుంది. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి అంశాలపై చర్చించి ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందని ఉద్యోగ సంఘాలు భావిస్తున్నాయి. ముఖ్యంగా కొత్త పీఆర్సీకి సంబంధించి ఫైళ్లను వేగవంతం చేయడం, మధ్యంతర భృతి ప్రకటించడం, DA బకాయిలను చెల్లించడం వంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. అలాగే మొత్తం పద్నాలుగు అంశాలను ఎజెండాగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. వాటిలో కొన్ని ముఖ్యమైన అంశాలు చూస్తున్నట్లయితే ప్రైవేట్ విశ్వవిద్యాలయాల పట్ల సవరణ బిల్లు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి బిల్లులకు ఆమోదం, వివిధ సంస్థలకు భూ కేటాయింపులపై ఆమోద ముద్ర, అలాగే ఓపెన్లో డిజిటల్ హెల్త్ కేంద్రం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్, వైద్య ఆరోగ్య శాఖలో మూడు వందల డెబ్బై రెండు సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి అనుమతి, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఏపీ పర్యాటక విధానంపై కీలక నిర్ణయాలు, రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం, పర్యటనలను ఆకర్షించే విధంగా చర్యలు చేపట్టడంపై మంత్రివర్గం దృష్టి సారించనుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు పూర్తయిన సందర్భంగా ఇప్పటివరకు తీసుకున్న నిర్ణయాలను సమీక్షించనున్నారు. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కూడా ముగియడంతో ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి ప్రకటనలు వెలువడే అవకాశం ఉంది. ఈసారి కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం ఉద్యోగుల పట్ల మరింత సానుకూలంగా వ్యవహరించి వారి సమస్యలను పరిష్కరించాలని కోరుకుందాం.